ఎక్కడైనా చర్చకు రెడీ. కృష్ణా నీటి వాటాపై పోరాడితే కేసీఆర్, ఆ ఒత్తిడితోనే ట్రిబ్యునల్ నిర్ణయం. ఉత్తమ్కు అవగాహన లేకనే ఆరోపణలు. కేసీఆర్ లేఖల్ని మంత్రి చదువుకోవాలి. మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆగ్రహం చేస్తున్నాడు. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకెంతో నష్టం జరిగింది. నష్టం జరిగినాక తెలంగాణ సాధించుకున్నాక 10 ఏళ్ల పోరాటంలో ట్రిబ్యునల్ మనకు అనుకూలంగా ఇవ్వడం జరిగింది. ఆ అనుకూలంగా ఇచ్చే పరిణామంలో కేసీఆర్ గారు ఎంతో కష్టపడి ట్రిబ్యునల్కు ఎన్నో వాదనలు వినిపించి ఎన్నో లేఖలు రాశారు. లేఖల ఫలితంగానే ఇవాళ మన వాటా మనకు రావడం జరిగింది. కానీ అవగాహన లేకుండా ఇవాళ ఉన్న నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడడం ఇది హాస్యాస్పదమని వినోద్ కుమార్ గారు ఆగ్రహానికి గురవుతున్నారు. ఎందుకంటే మీకు అవగాహన లేకుంటే కేసీఆర్ గారు ట్రిబ్యునల్కు రాసిన లేఖలను చదువుకోండి. కానీ మీరు ఆ లేఖలను పట్టించుకోకుండా అవగాహన రహితంగా మాట్లాడడం ఇది ఎంతవరకు న్యాయమని మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు ఆగ్రహానికి గురవుతున్నాడు.